నేను తీరు నువ్వు తీరు ఎందుకు నువ్వు తాగుడా, నేను బాప్తిసం తీసుకుని నేను చర్చి పోడా అని నేనైతే వద్దు, ఏమొద్దు, నువ్వు వండు అంటాడు. ఒక మన అమ్మమ్మ తీసుకుంది బాప్తిసం, ఆమె ఒక్కటి తీసుకుంది. వాళ్ళ భర్త చదువులే చదువులే, ఆయనకు మళ్ళీ అన్ని వింటాడు అన్ని.
ఇప్పుడు మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు. చదువు రాని వాళ్ళు అనేకులు ఉన్నారు. yesuprabhu శిష్యులను పిలిచింది కూడా అమ్మ చదువు రాని వాళ్ళనే పిలిచింది. చదువు పిలుచుకొని సువార్త చేసేలాగా చేసిండు. వాళ్ళే సువార్త చేయడం వల్ల ప్రపంచం అంతా అంటుకున్నారు. అందరూ ఒకసారి మారరు. అందరిని బట్టి నువ్వు ఉండొద్దు. నువ్వు బాప్తిసం పొందు, రక్షణ పొందు, యేసయ్యను నమ్ముకో, ప్రార్థన చేయి. నీ భర్త మారుతా తాగని ఏం పర్వాలేదు, ఆయన తాగిరాని నువ్వు బాప్తిసం తీసుకున్నావు, ఆయన పాపం నీకు ఏమండదు. వాళ్ళకి తెలియక చెప్తారు, ఒకళ్ళ ఆయన ఇట్లా ఉండొద్దు. దేవుడే చెప్పిండు అమ్మ. ఏమని చెప్పిండంటే, ఒకవేళ నీ భర్త ప్రభుని నమ్మకపోయినా అవిశ్వాసిగా ఉన్నా నువ్వు నమ్మి నీ ప్రార్థన వల్ల ఆయన రక్షించబడతాడు. ఒకవేళ భార్య నమ్మకపోయినా భర్త నమ్ముకుంటే, ఆమె అవిశ్వాసురాలైతే ఈయన విశ్వాస అయితే దేవుడు మార్చుకుంటాడు. అట్లా మీరు అవన్నీ పట్టించుకోకుండా ప్రార్థన చేసుకోండి, బాప్తిసం తీసుకోండి. తీసుకోండి, ఇద్దరు ఒకసారి తీసుకోండి, వీలైతే ఒకరు తీసుకోండి, ప్రభుని నమ్ముకోండి, పరలోక రాజ్యంలో ఉండాలి. కాబట్టి ఇక్కడనే కష్టాలలో మనం ఉన్నాం. ఇక్కడ తప్పించుకుంటాం. ఈ ఊర్లో కష్టాలు వస్తే ఇంకో ఊరికి వెళ్తాం, ఆ ఊర్లో కష్టాలు వస్తే ఇంకో ఊరికి వెళ్తాం. కానీ మరి అక్కడ కష్టాలు వస్తే ఎవరు తీస్తారు? ఎవ్వరు రక్షించరు. కాబట్టి ప్రభుని నమ్ముకోండి, రక్షణ పొందండి. ఓకేనా?
అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నా రక్తమని మత్తయి సువార్తలో ఆయన లేఖనం సెలవిస్తుంది. అనేకుల కొరకు ఆయన రక్తాన్ని కార్చినాడు, అనేకుల కొరకు ప్రాణత్యాగం చేసినాడు, ప్రపంచ మానవుల కోసము తన ప్రాణాన్ని పెట్టినాడు, ప్రపంచ మానవుల రక్షణ కోసము రక్తాన్ని చిందించినాడు, ప్రపంచ మానవులందరి కోసము కల్వరిలో మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానైన ప్రభు.